తల్లి తాత్విక ప్రవచనం 7వ భాగం. జలబుద్బుదంబులీ జగములను కొమ్మ మలమూత్ర కొంపలకు మరలి రాకమ్మ అని చెప్పే విధానంలో పృథివీ సంబంధ దేహాలు, మట్టి దేహాలు, మలమూత్ర రక్తమాంసములతో కూడి ఉన్నటువంటి ఈ మలదేహాలు నువ్వు పెట్టుకోబోకు, అందుచేత ఇలాంటి వాటిల్లోకి రాబోకయ్యా అని మలమూత్ర కొంపలకు మరలి రాకమ్మ అంటూ, ఏదో నాయనా అజ్ఞానంతో వచ్చావు, తెలియనితనముతోనే వచ్చావు, ఏ కారణంగానో వచ్చి పడ్డావు, ఏ మాయా కారణంగానో వచ్చి పడ్డావు కనుక మహాత్ములను ఆశ్రయించి తత్వశాస్త్రాన్ని, బ్రహ్మ విద్యను అధ్యయనం చేయాలి. మానవ జన్మ అని అంటే తరించటానికి వచ్చినటువంటి జన్మ, విషయభోగాల కోసంగా వచ్చింది కాదండి. విషయభోగాల్ని భోగించాలి అంటే వేరే ఇతర దేహాల్లోకి వెళ్తే అక్కడ ఎవరికి ఎవరి కట్టుబాట్లు ఏమీ అడ్డముండదు, యథేచ్ఛగా కొనసాగించుకోవచ్చును. మానవుని యొక్క విధానం ఏంటి అంటే మూల చైతన్య జ్ఞానము, తత్వజ్ఞానము అంటే స్వరూప జ్ఞానాన్ని పొందే అవకాశాలుగా ఉన్నటువంటి మానవ దేహము. అట్టి దేహము వచ్చింది కనుక మనం జాగ్రత్త పడాలి. దాన్నే దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకో అన్నట్లుగా మనలో ఊపిరి ఉన్నప్పుడే దాని విషయంలో జాగ్రత్త పడి చక్కగా ఆ జ్ఞాన మార్గములో పయనించగలిగితే తరించే అవకాశము ఏర్పడుతుంది. కాబట్టి మదాలస అమ్మవారు చిన్న బిడ్డలుగా ఉన్నప్పటి నుంచే ఆమె జ్ఞానాన్ని ప్రబోధించే విధానం చేస్తూ ఉంది. నాయన, ఏ అజ్ఞానం చేతనో ఈ మాంసమయమై ఉన్నటువంటి దేహాల్లో పడ్డావు, ఇది రుచికరము అని అనుకోవద్దు, ఇది నా మేలు కోసమే వచ్చింది అని భావించుకోవద్దు సుమా. ఇలాంటి దేహాలు వచ్చే విధానంగా మళ్ళీ మళ్ళీ పెట్టుకోబోకు అనే విధంగా బోధిస్తూ ఉంది. మలమూత్ర కొంపలకు మరలి రాకమ్మ అంటూ. ఇక మూడవ పదంగా సంసారమిది దీర్ఘ స్వప్నమని నమ్మా, సంసారమిది దీర్ఘ స్వప్నమని నమ్మా. సంసారము అంటే నిత్యం మార్పు చెందేది అని ఒక అర్థం, అలాగే వాసనయే సంసారము అని కూడా ఒక అర్థం. ఇక్కడ మాత్రం పుట్టటము చావటము, పుట్టటము చావటము అనేటువంటిదే సంసారం. ఏ యొక్క దేహం ధరించి మనం ఈ విషయంలో ప్రవర్తిస్తూ ఉన్నామో ఇది కేవలం స్వప్నతుల్యము. నిద్రపోతే స్వప్నం వస్తుంది, అది అవిద్యాదోషము చేత తోచేటువంటి స్వప్నం. అది ఈ దేహముతో మనం ఇక్కడ వ్యవహారికంగా చేసేదంతా దీర్ఘస్వప్నము. ఇది కల్పన మాత్రమే, అది కల్పన మాత్రమే. నిద్రాదోషం అవిద్య చేత స్వప్న ప్రపంచం అది తోచింది. మాయాదోషం కారణంగా ఈ వ్యావహారిక ఈ విశ్వ జగత్తు ఇది తోస్తూ ఉన్నది. అందుకని ఇది పోయేదే, అది పోయేదే. కన్ను తెరిచామా అంటే ఆ స్వప్నం లేదు, కన్ను మూసామా అంటే ఈ జాగ్రత్త లేదు. బాగా వినండి. కన్ను తెరిచామా అంటే అది ఉండదు, అంటే ఆ స్వప్నము లేదు. కన్ను మూసామా అంటే ఈ జాగ్రత్త ఈ స్వప్నము ఉండదు, దీర్ఘ స్వప్నము ఉండదు, మామూలు స్వప్నము ఉండదు. రెండు కల్పన మాత్రమై ఉన్నటువంటివే. అందుకే అన్నారు, అన్యదా గ్రహణాత్ స్వప్న నిద్రాతత్వం అజానత విపర్యాసే తయోక్షీణే తురీయం పదమశ్నుతే అని. విపరీతంగా తోచేవి ఈ రెండు కూడా, అందుకే విపర్యాసే అన్నారు. తానెవరో తెలియకుండా ఉండటాన్ని నిద్ర అన్నారు. తనయందు అధ్యస్థమై భాషించేటువంటి మిథ్యామాత్రముగా ఉన్నటువంటి అశ్వరమై ఉన్నటువంటి మార్పు చెందేటువంటి ఈ దేహాదులను, ఈ ప్రపంచాన్ని నేనుగా, నావిగా, నాగా భావించుకోవడం కలలు కనటము స్వప్నము అన్నారు. అసలు మాయ అంటే ఇదే. చూడండి, మనసుంటే ఇవి ఉంటాయి, మనసు లేకపోతే ఇవి ఉండవు. కాబట్టి పారమార్థికమై ఉన్న మూల చైతన్యమును తెలియకుండా ఉండటము నిద్ర. ఇది నిద్ర. ఈ వ్యావహారికమై ఉన్నటువంటి విశ్వ జగత్తు పదార్థాలు సత్యమని చెప్పి భావించుకోవడం ఇది కళ. అదేమో అంటే పారమార్థికమై ఉన్న మూల చైతన్యము తెలియకుండా ఉండటమేమో నిద్ర, వ్యావహారికమై ఉన్నటువంటి ఈ విశ్వ జగత్తు పదార్థాలు సత్యమని చెప్పి భావించుకోవడం ఇదేమో కళ. అదేమో నిద్ర, ఇదేమో స్వప్నం.